మార్చి నెల ముగిసేలోపు మకర రాశి వారికి తప్పకుండా ఈ రెండు మార్పులు జరిగి తీరుతాయి. అదృష్టం వీరి వెంటే వస్తుంది. నమ్మలేని పరిణామాలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదండి. మార్చి నెల ముగిసేలోపు మకర రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో వచ్చే పూర్తి మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైనటువంటి వాతావరణం అయితే కనిపిస్తుంది అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. రాశి చక్రంలో మకర రాశి పదవది. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. మకర రాశి కాలపురుషుని కర్మస్థానము. సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి ఉత్తరాయణ పుణ్యకాలము ప్రారంభమవుతుంది. వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రమైన శ్రవణము కూడా ఈ రాశిలోనిదే. ఈ రాశి వారి జీవితంలో ఎదురయ్యే సంఘటనల కారణంగా అపారమైన అనుభవాన్ని సొంతం చేసుకుంటారు. ఈ రాశి వారి మేధస్సు, శ్రమ ఇతరుల చేత దోచుకోబడుతుంది. వీరి ప్రతిభ వెలుగులోకి రావడం కూడా చాలా కష్టము. ధన సంపాదనే ధ్యేయంగా జీవించరు. ఏదో ఒక విధముగా ధనము సర్దుబాటు అయ్యే అవసరాలు గడిచిపోతాయి అభిమానించి నమ్మిన అనుచర వర్గం వీరి వెంట ఉంటారు. కులమత వర్గాలకు అతీతంగా జీవిస్తారు. మకర రాశి వారికి స్త్రీల వలన అదృష్టం కలిసి వస్తుంది. జీవిత భాగస్వామితో చిన్న చిన్న కలతలు ఉన్నా పెద్దగా ఇబ్బందులు అయితే కలగవు. చాలామందికి తండ్రి వలన మేలు జరగదు. ప్రజాభిమానంతో ఉన్నత స్థితికి చేరుకుంటారు. వీరికి దైవానుగ్రహము అధికంగా ఉంటుంది. బంధువర్గము కంటే బయట వారికి సహాయం కూడా అధికంగానే అందుతుంది. మకర రాశి వారు ఏదైనా పని ప్రారంభిస్తే దాని అంతు చూడనిదే వదిలిపెట్టారు. తమ యొక్క వ్యక్తిగత ప్రయోజనాలను చూసుకున్న తర్వాత మిగతా విషయాల గురించి మాట్లాడతారు. తమకు ఏదైనా పని చేస్తే వ్యక్తిగతంగా లాభం ఉంటేనే ప్రయోజనాన్ని ఆశించిన తర్వాతనే ఆ పనిని మొదలు పెడతారు. మకర రాశిలో జన్మించిన వారికి గట్టి పట్టుదల, గట్టి జాగ్రత్త, అవకాశాన్ని విడిచిపెట్టని మనస్తత్వం, ఇటువంటి ముఖ్య లక్షణాలన్నీ కూడా ఉంటాయి. అందువలన వీరి జీవితం చక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతుంది. మకర రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో వచ్చే ముఖ్యమైన మార్పులు ఏమిటో కూడా మనం అయితే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. ఈ మకర రాశి వారికి ఈ సమయంలో వారి యొక్క ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. అధికారులు మీకు అనుకూలంగా ఉంటారు. ముఖ్యమైన సమయంలో సహాయం అందుతుంది. బాధ్యతలను గుర్తెరిగి పనిచే పనిచేయండి. చక్కటి శుభ ఫలితాలు పొందుతారు. శ్రీ విష్ణు సందర్శనం మీకు ఉత్తమ ఫలితాలను అయితే అందిస్తుంది. బుద్ధిబలంతో పనిచేసి అనుకున్నది సాధిస్తారు. చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు. తొందరపాటు వద్దు. బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఉంటుంది. మిత్రుల సహకారం కూడా ఉంటుంది. కొన్ని కీలకమైన పనులలో పురోగతి కూడా సాధ్యపడుతుంది. స్వస్థాన ప్రాప్తి ఉంటుంది. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది.
కొన్ని సంఘటనలు ఆలోచింపజేసేలాగా ఉంటాయి. ఆర్థికంగా మంచి ఫలితాలు కూడా ఉంటాయి. ఇష్టదేవతా స్తుతి శక్తిని కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మకర రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో వచ్చే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, అసలు మార్చి నెల మకర రాశి వారి జీవితం ఎటువంటి మార్పులు రాబోతుందో కూడా తెలుసుకుందాం. మకర రాశి వారికి మార్చి నెల ఏడవ తేదీ వరకు కూడా బుధుడు రెండవ భావమైన కుంభరాశిలో సంచరిస్తాడు. ఆ తర్వాత ఇరవై ఆరవ తేదీ వరకు తన నీచ రాశి అయిన మీనరాశిలో మూడవ భావంలో సంచరిస్తాడు. ఆ తర్వాత నాలుగవ భావమైన మేషరాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడు ఈ నెల ఏడవ తేదీ వరకు ఒకటవ భావమైన మకర రాశిలో సంచరిస్తాడు. ఆ తర్వాత రెండవ భావమైన కుంభరాశిలో ప్రవేశిస్తాడు. సూర్యుడు ఈ నెల పద్నాలుగవ తేదీ వరకు కూడా రెండవ భావమైన కుంభరాశిలో సంచరిస్తాడు. ఆ తర్వాత మూడవ భావమైన మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. కుజుడు ఈ నెల పదిహేనవ తేదీ వరకు కూడా ఒకటవ భావము మరియు తన యొక్క ఉచ్చ రాశి అయినటువంటి మకర రాశిలో సంచరిస్తాడు. ఆ తర్వాత రెండవ భావమైన కుంభరాశిలో ప్రవేశిస్తాడు. గురువు ఈ నెల మొత్తం నాలుగవ భావమైన మేషరాశిలో సంచరిస్తాడు. శని ఈ నెల అంతా కూడా రెండవ భావమైన కుంభరాశిలో తన యొక్క సంచారాన్ని కొనసాగిస్తాడు. రాహు మూడవ భావమైన మీనరాశిలో, కేతువు తొమ్మిదవ భావమైన కన్యారాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తారు. ఈ నెల మీకు అనుకూలంగా ఉంటుంది. వ్యక్తిగతంగా మరియు వృత్తిపరంగా కూడా మీకు సంతృప్తిని ఇస్తుంది. ప్రథమార్థంలో వృత్తిపరంగా కొంత ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీరు మీ యొక్క ఉత్సాహం తగ్గకుండా పనిచేయగలుగుతారు. అయితే ఈ సమయంలో మీ యొక్క మాట తీరు విషయంలో జాగ్రత్త చాలా అవసరం. మీరు ముందు వెనుక చూడకుండా మాట్లాడడం వలన మీకు మీ పై అధికారుల నుండి సమస్యలు వచ్చిపడే అవకాశాలు కూడా ఉన్నాయండి. అయితే అంతేకాకుండా మీ సహోద్యోగుల కోపానికి కూడా మీరు మాట తీరు కారణమవుతుంది. ద్వితీయార్థంలో మీ వృత్తిలో కొంత మార్పు రావడం లేదా ప్రమోషన్ రావడం కానీ జరుగుతుంది. మరియు ఈ నెలలో స్వల్ప ప్రయాణం కూడా సూచింపబడుతుంది. మీకు పని ఒత్తిడి కూడా తక్కువగా ఉంటుంది మరియు పెండింగ్ పని పూర్తి చేయగలుగుతారు. కొత్తగా ఉద్యోగం కోసం లేదా ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నించే వారికి ఈ నెలలో ఆశించిన ఫలితాలు కూడా లభిస్తాయి. ఆర్థికంగా ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ నెల ప్రథమార్థంలో ఆదాయం బాగున్నప్పటికీ ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉండే అవకాశం ఉంటుంది. దాని కారణంగా మీరు డబ్బు పొదుపు చేయలేకపోతారు. అంతేకాకుండా మీ యొక్క ఇతరుల నుండి ఆర్థిక సహాయం పొందడం కానీ లేదా మీకు రావాల్సిన డబ్బులు ఈ సమయంలో తిరిగి రావడం కానీ జరుగుతుంది. ద్వితీయార్థంలో మీ ఆదాయం పెరగడమే కాకుండా లాభాలు కూడా పెరుగుతాయి. మీకు సన్నిహితుల నుండి ఊహించిన డబ్బు కూడా వస్తుంది. రుణం లేదా ఆర్థిక సాయం కోసం ప్రయత్నం చేసేవారు ఈ నెలలో దానిని పొందవచ్చు. ఈ నెల ఆరోగ్యపరంగా అయితే బాగుంటుందనే చెప్పాలండి. మొదటి వారం తల మరియు కళ్ళకు సంబంధించినటువంటి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ నెల మూడో వారం నుండి కూడా ఆరోగ్య సమస్యల నుండి కోలుకోవడం జరుగుతుంది. ద్వితీయార్థంలో అజీర్తి మరియు నరాలకు సంబంధించి ఆరోగ్య సమస్యలు కొంత ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా అవి మీ యొక్క రోజువారీ జీవితం పైన పెద్దగా ప్రభావం అనేది చూపదు. కాబట్టి ఈ నెలలో ఆరోగ్యం విషయంలో అంతగా ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. కుటుంబ పరంగా ఈ నెల అనుకూలంగా ఉంటుంది. ఈ నెల ప్రారంభంలో మీ యొక్క ఆవేశం కారణంగా కుటుంబ సభ్యులతో చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే అవి తొందరగా సమస్య పోవడం వలన కుటుంబంలో ప్రశాంతత కూడా నెలకొంటుంది. మిగతా సమయంలో మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి మంచి సహకారం కూడా మీకు లభిస్తుంది. మీ పిల్లలు కోరుకున్న విద్యా సంస్థల్లో ప్రవేశాన్ని పొందుతారు మరియు వారు వారి యొక్క చదువు మరియు పరీక్షల్లో కూడా బాగా రాణించగలుగుతారు. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఇంట్లో వాతావరణం కూడా బాగుంటుంది. వ్యాపారంలో ఉన్నవారికి నెలలో వ్యాపారంలో మంచి పురోగ అభివృద్ధి ఉంటుంది మరియు మీ యొక్క వ్యాపారంలో స్వల్ప విస్తరణ కూడా ఉంటుంది. మీరు కోల్పోయిన డబ్బును పెట్టుబడుల ద్వారా తిరిగి పొందవచ్చు. అనుకుని వనరుల నుండి సమయానికి డబ్బు ఉండడం వల్ల వ్యాపార విస్తరణకు అనుకున్న విధంగా సాధ్యపడుతుంది. ఈ నెలలో మీ యొక్క వ్యాపార అభివృద్ధి గురించి లేదా డబ్బు గురించి మీకు కొంతమంది తప్పుడు వాగ్దానం చేసే సమయానికి మీకు సహాయం చేయకుండా మొండి చేయి చూపించే అవకాశాలు ఉన్నాయండి. అటువంటి వారి విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. విద్యార్థులు తమ యొక్క చదువులో బాగా రాణిస్తారు. అంతేకాకుండా పరీక్షల పట్ల ఆసక్తి కూడా పెరుగుతుంది. అనుకున్న ఫలితాన్ని సాధించడానికి కొన్ని ఆటంకాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. అయితే మీ శ్రమ మరియు శ్రద్ధతో మీరు దానిని సాధిస్తారు. ఈ నెలలో ఉన్నత విద్య విషయంలో లేదా విదేశీ విద్య విషయంలో కొన్ని ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా తప్పుడు సమాచారం కారణంగా కానీ రావాల్సిన సమాచారం ఆలస్యంగా రావడం వల్ల కానీ కొన్ని అవకాశాలు కోల్పోతారు. కనుక ఈ నెలలో నిర్లక్ష్యానికి తావివ్వకుండా జాగ్రత్త పడడం మంచిది. చూసారు కదండి, మకర రాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో కూడా మనం ఇప్పుడు కొన్ని తెలుసుకుందాం. మకర రాశి వారు బుధవారాలు మరియు చవితి తిథుల్లో శ్రీ గణపతి అధ్వర శీర్ష స్తోత్రాన్ని పఠించండి. మంగళవారం, శనివారం, ఆదివారం మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసాను కూడా పఠించండి. శనివారం రోజున పేదలకు, యాచకులకు నల్ల రంగు దుప్పట్లను దానం చేస్తే మీకు అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుంది. చూసారు కదా, మకర రాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.